leading చూసే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి మన పెద్దలు సాయంత్రం వేళ ఇది దేవతలు తిరిగే సమయం దేవతలు మన ఇంట్లో తిరుగుతూ ఉంటారు ఈ సమయంలో ఎటువంటి చెడు పనులు చెడు మాటలు మాట్లాడకూడదు అని చెబుతుంటారు అయితే చాలా మంది దీనిని నమ్మరు కానీ దైవకటాక్షం దైవానుగ్రహాన్ని మనం పొందితే దేవతలు మన ఇంట్లో కూడా తిరుగుతారని పండితులు చెబుతున్నారు దైవానుగ్రహం మన మీద ఉన్నదని దేవతలు మన ఇంట్లో తిరుగుతున్నట్లు మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండని కొన్ని సూచనల ద్వారా మనకు తెలియజేస్తారు కానీ ఈ సూచనల గురించి మనలో చాలామందికి తెలియదు వీటిని పట్టించుకునే సమయం కూడా మన దగ్గర ఉండదు అయితే దేవతలు మన ఇంట్లో తిరుగుతున్నారని మనకు తెలియజేసే ఆ సూచనలు ఏమిటి అన్న విషయాలను ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం ఈ వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి ఒకవేళ దేవతలు గనుక మన ఇంట్లో తిరుగుతున్నట్లయితే దైవానుగ్రహం మన మీద ఉన్నట్లయితే ఉదయం పూట మన ఇంటి దగ్గరకు కాకి వచ్చి అరుస్తుందని పండితులు చెబుతున్నారు దేవతలకు కాకికి అవినాభావ సంబంధం ఉంటుందని దేవతలు మన ఇంట్లో ఇంటి చుట్టూ తిరుగుతున్నట్లు మన మీద దైవానుగ్రహం ఉందని వారు కాకి ద్వారా తెలియజేస్తారని పండితులు చెప్తున్నారు అలాగే ఉదయం పూట ఓడత కనిపించినా కూడా మన ఇంట్లో దేవతలు ఉన్నట్లు అర్థం చేసుకోవాలి అదేవిధంగా ప్రతి ఒక్కరి ఇంట్లో బల్లులు ఉండడం సహజం వంటగదిలో పూజ గదిలో మూలలకు బల్లులు తిరగడం సహజం చాలామంది వీటిని చూసి భయపడుతూ ఉంటారు వాటిని ఇంట్లో నుండి బయటకు పంపించడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాము కానీ మన ఇంట్లో కనుక ఎక్కువగా బల్లులు ఉంటే బల్లులు మన కంటికి ఎక్కువగా కనిపిస్తూ ఉంటే మనపై లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని త్వరలోనే ఆర్థిక బాధలు సమస్యలు అన్ని తొలగిపోతాయని లక్ష్మీదేవి మన ఇంటికి రాబోతుందని పండితులు చెబుతున్నారు అలా అలాగే మన ఇంట్లో ప్రతినిత్యం దీపారాధన చేస్తూ ఉంటాము దేవతలు మన ఇంట్లో కనుక ఉన్నట్లయితే మనం చిన్న వత్తి వేసే దీపం వెలిగించినప్పటికీ దీపం ప్రకాశవంతగా వెలుగుతుంది దేవుడు ముందు వెలిగించిన ఈ దీపం గాలి లేనప్పటికీ అటు ఇటు ఊగుతూ ఉంటుంది అప్పుడు మనకి అమ్మవారి ఆశీస్సులు పూర్తిగా లభిస్తాయి నూనె అయిపోయినప్పటికీ దీపం చాలాసేపటి వరకు వెలుగుతూ ఉంటుంది అలాగే సకల దేవతలు మన ఇంట్లోనే కొలువై ఉంటే మన ఇంట్లో అగరవత్తులు వెలిగించకపోయినా మన ఇంట్లో ఎల్లప్పుడూ చక్కటి వాసన వస్తుంది మనం పాలు స్టవ్ దగ్గర నిలబడి మరి కాగ పెడుతూ ఉంటాం కానీ వాటిని చూస్తూ ఉన్నప్పటికీ ఒక్కసారిగా పాలు పొగిపోతూ ఉంటాయి పాలు పొంగిపోయాయని బాధపడకూడదు పాలు పొంగితే మన ఇంట్లోకి కూడా లక్ష్మీదేవి ధన రూపంలో రాబోతుందని భావించాలి ఈ విధంగా ఈ సూచనలను బట్టి మన ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని మనపై కూడా దైవానుగ్రహం ఉందని భావించాలని పండితులు చెబుతున్నారు ఇవన్నీ జరిగిన కనిపించిన మన ప్రవర్తన సద్బుద్ధితో ఉండాలి మన ఆలోచనలు సక్రమంగా ఉండాలి అప్పుడే మనలో మన ఇంట్లో మన చుట్టూ ఉండే వారిలో పాజిటివ్ ఎనర్జీ నిండి ఉంటుంది ఈ వీడియో గాని మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మీకున్న ధర్మ సందేహాలు గురించి శ్రీరామ్ కామెంట్ చేయండి